శుక్రవారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 26వ డివిజన్ జ్యోతినగర్ దగ్గర డ్రై ఫ్రూట్స్ షాప్ ప్రారంభోత్సవం గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ శ్రీ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు గుటూరు శ్రీధర్ నాయుడు గారు, 26వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ బూడిద పురుషోత్తం యాదవ్ గారు, ఫ్రూట్స్ షాప్ వర్కింగ్ మేనేజర్లు సోహే ప్రసాద్, తెలుగుదేశం నాయకులు జిలానీ, కృష్ణారెడ్డి, కాళేశ, దయాకర్, యాకూబ్, దావూద్, ఆరిఫ్, రహమతుల్లా, నారాయణ, రమేష్, అబ్దుల్ రజాక్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
चार आए नहीं आए, इसलिए पेमेंट कुछ आ रहा नहीं आ रहा, ये नहीं पता। चेक करके
ఎవరు నానా?
बिहार।
एक सेकंड।
నమస్కారం. ఈరోజు మన వేదాయపాలెం, అదేవిధంగా 27వ డివిజన్ పరిధిలోని, 26వ డివిజన్ పరిధిలోని జ్యోతినగర్, 26వ డివిజన్ పరిధిలోని జ్యోతినగర్లో డ్రై ఫ్రూట్ షాపు ఘనంగా ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 26వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ పురుషోత్తం గారు, పురుషోత్తం యాదవ్ గారు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో మనకు డ్రై ఫ్రూట్ షాప్ అనేది లేదు, చాలా అవసరం. ఈ యొక్క జ్యోతి నగరు, ఈ అయ్యప్పగుడి, ఈ వేదాయపాలెం, ఈ మహాత్మా గాంధీ నగర్, ఈ పరిసర ప్రాంతాల్లో ఇటువంటి డ్రై ఫ్రూట్ షాపు ప్రారంభించడానికి మమ్మల్ని పిలిపించినందుకు ఈ షాపు యొక్క మేనేజరు, వాళ్ళ యొక్క సిబ్బందికి మా ఎమ్మెల్యే గారి కార్యాలయం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మనకు ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉండాలో అటువంటి వసతులు మొత్తం మనకు మన ఏరియా పరిధిలో రావడం చాలా సంతోషం. ప్రజలందరూ కూడా ఈ డ్రై ఫ్రూట్ షాపుకు విచ్చేసి మీరందరూ కూడా ఇక్కడ వీళ్ళ యొక్క వ్యాపారానికి అభివృద్ధికి సహకరించాలని, మనకు ఆరోగ్యవంతకరమైనటువంటి డ్రై ఫ్రూట్స్ ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసాం మేము, బాదం కావచ్చు, పిస్తా కావచ్చు, అక్రోట్ కావచ్చు, వివిధ రూపాల్లో ఉండేటటువంటి జీడిపప్పు అటువంటివి కూడా మొత్తం మేలైన క్వాలిటీలో ఉన్నాయి. ఇది ఆరోగ్యకరంగా ఉంటుంది మనకు జీవన విధానంలో. అందరూ కూడా ఇక్కడ ఉండేటటువంటి ప్రజానీకం, మన పరిసర ప్రాంతాల ప్రజానీకం అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వీళ్ళ యొక్క షాపు అభివృద్ధికి దోహదపడతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.